ఏ దేశమైనా తన సొంత పౌరుల్ని చంపుకోవడం ఎక్కడైనా చూసారా? తన దేశంలో పుట్టినటువంటి చిన్న బిడ్డల్ని చంపడం ఆ దేశ ప్రభుత్వం ఎక్కడైనా చూసారా? కానీ పాకిస్తాన్లో జరిగింది. పాకిస్తాన్లో ఎప్పుడు ఎక్కడ బాంబులు పేలుతాయో కూడా తెలియదు. కానీ ఈ రోజున పిఓకే, అది వచ్చేసి పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ అనమాట. ఇది మన భూభాగం అయినప్పటికీ కూడా దీన్ని కంట్రోల్ చేస్తున్నంతా కూడా పాకిస్తాన్ అనమాట. అక్కడ ప్రజలంతా కూడా ఆ దేశానికి మద్దతుగా ఉన్నారు. ఇప్పుడే వాళ్ళకి కొంచెం కనువిప్పు కలిగి నా దేశానికి నష్టం, మమ్మల్ని వీళ్ళు విస్మరించినారు, చాలా నష్టం చేస్తుంది పాకిస్తాన్ అనేది అని చెప్పేసి గ్రహించి ఈ రోజున వీళ్ళు భారత్కి సపోర్ట్గా కూడా వీళ్ళలో కొంతమంది రావడం జరుగుతుంది. ఇలాంటి క్రమంలోనే రోడ్లు ఎక్కితే ఎనిమిది మంది పాకిస్తాన్ పౌరుల్ని పాకిస్తాన్ ఆర్మీ చంపింది. టెర్రరిస్ట్లో ఇంకోడో పోలీసులో కాదు, ఏకంగా ఆర్మీనే చంపేసింది అన్నమాట. విషయంలోకి వెళ్తే పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్లో తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు ఇప్పుడు నెలకొని ఉన్నాయి. తమ హక్కులు, కనీస సదుపాయాల కోసం శాంతియుతంగా నిరసన చేస్తున్నటువంటి పౌరులపై పాకిస్తాన్ సైన్యం చాలా దారుణంగా కాల్పులు చేయడం జరిగింది. భద్రతా బలగాలు కాల్పులు జరపడంతో ఎనిమిది మంది నిరసనకారులు చనిపోయారన్నమాట. ఈ కాల్పుల్లో ఆరుగురు పైగా ప్రజలు గాయపడినారు. పిఓకేలోని ముజఫరాబాద్, కోట్లీ, అదేవిధంగా దద్యాలతో పాటు పలు ప్రాంతాల్లో అవామీ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో ప్రజలు భారీ నిరసన కార్యక్రమాలు చేపట్టారు. నిత్యావసర సరుకులు విపరీతంగా పెరిగిపోవడం, విద్యుత్ ఛార్జీలు అధికంగా ఉండడం, పై పైగా ఏంటంటే కరెంట్ లేకపోవడం, ఏంటంటే రోజు మొత్తం మీద రెండు గంటలు కూడా పవర్ వస్తే గొప్పే అక్కడ. నెక్స్ట్ గోధుమ పిండిపై సబ్సిడీ లేకుండా ఉండడం, ఇవన్నీ కూడా అక్కడ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా రాజకీయంగా కూడా అనేక ఇబ్బందులు పెడతా ఉన్నారు అని చెప్పేసి ఆ ప్రజలు రోడ్లు ఎక్కినారు. ఇవేంటంటే అక్కడ పద్నాలుగు వందల మెగావాట్ల పవర్ ఉత్పత్తి చేసేటటువంటి ఏదైతే మన విండ్ టర్బైన్ కాదు, విండ్ పవర్ కాదు, హైడ్రో పవర్ అనుకుంటా. సో ఇది ఉన్న నేపథ్యంలో అక్కడ ఎయిటీ పర్సెంట్ పవర్ మొత్తాన్ని కూడా పాకిస్తాన్కి తీసుకుపోయి కేవలం వీళ్ళకి మాత్రం ఒక twenty to ten to twenty percent కూడా ఇవ్వనటువంటి పరిస్థితి. రోజు మొత్తంలో ఒక రెండు మూడు గంటలు కూడా పవర్ వీళ్ళకి ఉండట్లేదు. దీంతో వీళ్ళు రోడ్డు ఎక్కినటువంటి పరిస్థితి. ఇదేమని ప్రశ్నిస్తే ఎనిమిది మంది పౌరుల్ని అతి కిరాతకంగా చంపేసింది పాకిస్తాన్ ఆర్మీ.